Pero, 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 ఆగు ఆగు పంచాయతీలు పంపించారు బ్లీచింగ్ పౌడర్ ఆగు ఎందుకేంది

முக்கு ஏதோ ఆ తీరు ordinance ఆ గాడు తీరు ordinance ఆ గాడు పోద దేశం ఆ గాడు ఆ ఎందుకు పోర్తనా ఎందుకు పోర్తనా చపత చేయన ఏం ద్రా ఏటిరా ఏటిరా మామ పోతావు ఏం ద్రా ఏ ఆ గాడు ఏం దే ఏం మరి ఏం ద్రా అక్కో వడత ఎందుకు పోర్తనా ఎందుకు పోర్తనా 20 సింగం ఎందుకు పోర్తనా పంచాయతీలో వచ్చారో

ఏదో రీసనక్ మరిదా ను కొత్త ఆ యోది గా పంచాయతీలో ఏ పంచాయతీలో ఏం చేస్తార రా ఏ పంచాయతీలో ఏం చేస్తార రా ను పోయి మా నర పిసివో బిసికు మా పోయి అవన యా సొక్కా వడియనే సొక్కా పచ్చి ఏతుకు చిత్త బాబాయ్ అగ వె సొక్కా వస్తుందే ఏనైస్ కొట్టు మా దగ్గర నాటకాల కొట్టే ఎందుకొడుది ఎందుకొడు ను కొట్టొ మా మేర మొన్నే కొట్ట పంచాయతీ బోలిచర్ నన్నే మజాకి పంచాయతీ వడ సొక్కా వడి తోర్దేవా ఏందు ఏమేతు తోర్దతవరా అది ఏది సొక్కా ఏ চক্ৰিপ্ৰেদক

తిరగక ఇక ఆగా ఆగ రోడ్డు మీద తిరగక చవితనా ఇప్పటికే వావరైంది నీకు చవినా నన్ను ఎందుకు అవును పంచాయతీ వాళ్ళు ఊర్లో పంది చచ్చిపోతాయి కొట్ట వాసన కబ్బు కొట్టి

కొట్టు నువ్వు ఆ కొట్టు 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 ఆ చదువు నువ్వు ఇప్పుడు నామే కంప్లైంట్ ఇచ్చారు ఆగు పంచాయతీలో లైట్లు పోతే ఎవరు చదువుతారు నాకే చెప్పేది పంచాయతీలో చేరా నేను మీ ఊరు పంచాయతీలో నేనే ఉంది కరోనా వచ్చినప్పుడు బ్లీచింగ్ జరిగింది ఎవరు పంచాయతీ వాసు చాలా బాగా వాసు చాలా బాగా మీరు వాసులు వస్తుంది అసలు ఏ ఊరు అనవసరం ఏ పక్క పంచాయితీ మాది కూడా ఏ పక్క పక్క పంచాయతీరా మీ పంచాయతీ పక్కనే మా పక్క పంచాయతీరా ఏదో

వెళ్ళి సార్ ఇంటికి వెళ్ళి నువ్వు ఆగ ఆ నువ్వు సార్ నువ్వు ఇంటికి వెళ్ళి కానరా రేపు పొద్దున సొక్కలు కాని వచ్చింది అనుకో ఇక్కడ సార్ నిన్ను దగ్గర పెట్టి చూసుకోవాలి అది వాయినా ఆనెంతు కొట్టన్నా నువ్వు కొట్టు మామేదా నువ్వు కొట్టు మామేదా వచ్చేసిందిరా నువ్వు చేసే ఫోన్ లేదురా పిసింగ్ మామే కొట్టే మామే కొట్టే 100 సార్లు కొట్టాడు పిసింగ్ మామే సరే 100 సార్లు కొట్టాగా పిసింగ్ 100 పేతు లెగు చావతని ఎవరు ఏంటా ఏం చేస్తా నా ఏంటా ఏరా ఏం చేస్తా ఏంటా ఆ సరా సరా అవ్జే సరా సరా అవ్జే ఏయ్ ఏయ్ ఏయ్